నాకెందుకు జరుగుతుంది ఇలా? నాకెందుకు జరగాలి? ఒక్కరు పైసలు ఇస్తే అది ఇస్తలేరు. ఓ ఎంతోమంది మోసం చేసినారు. ఇంకొక పైసలు కావాలంటారు. ఆడైనా మరి ఏమైనా చేస్తాను, మరి నాకే వెనక ముంగట చేస్తాను అంటే ఏమన్నా అద్దా అని నేనే లోపల లోపల బాధ వస్తాను.
అన్న ఒక నిమిషం అన్న. అన్న అన్న ఒక్క నిమిషం వస్తా, పక్కకు వస్తా అన్న.
చెప్తాం నీ బాధ ఏంటిది?
అన్న ఒక యాభై వేలు అర్జెంట్ ఉన్నాయి అన్న, ప్లీజ్ అన్న. ఎట్లా చేసి నువ్వే ఇవ్వాలన్న.
నేను మాయలో పడకరే, నేను మోసం చేస్తారా తమ్మా.
అమ్మ ఆసుపత్రిలో ఉన్నా అన్న, ప్లీజ్ అన్న.
నేను ఇస్తే ఎగొట్టిన బాగా మంది ఉన్నారు తమ్మా.
ప్లీజ్ అన్న, నువ్వే ఎట్లైనా చేసి ఇయ్యి అన్న, ప్లీజ్ అన్న. ఎట్లైనా చేసి నువ్వే, అమ్మ ఆసుపత్రిలో ఉన్నది అన్న, ప్లీజ్ అన్న.
నా బాధ ఎవరు చెప్పుకోవాలి తమ్మా? నా నా పైసలు లక్ష లక్షలు ఇచ్చిన ఒకడు ఇయ్యలే చేతి ఒక్క రూపాయి.
ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అమ్మ ఆసుపత్రిలో ఉన్నాయన్న.
కాలు కాలు పట్టుకోలే, కాలు పట్టుకోలే.
అమ్మ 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 అమ్మ.
ఇస్తే ఏం చేస్తాను? నా బాధ చెప్పుకో. ఫోన్ పే చేస్తా.
ఓకే అన్న, ఓకే అన్న, thanks అన్న, thanks.
ఏమో ఏమో నా బతికితే నా బతికితే ఏమో నా బతికితే ఉంటుంది.
రైట్.
హలో తమ్మా,
హలో అన్న, చెప్పన్న.
ఇంటిరా.
సరే అన్న. అన్న చెప్పన్న.
నీ పైసలు పంపాలి కదా నువ్వు అన్నావుగా.
అన్న ఏం చేస్తా, ఫోన్పే చేస్తారా అన్న?
ఫోన్పే చేస్తా.
ఓకే అన్న, thanks అన్న.
మళ్ళీ నువ్వు నాకు ఎగొట్టావుగా.
ఏ అట్లా కాదు సార్, అందరూ వాళ్ళు.
మన ఎగొట్టినావు అనుకో, నీకు రోజు ఫోన్ చేస్తూ ఉంటా.
ఓకే అన్న,
ఏం చేస్తావు? నీ మాట కొట్టి పైసలు ఇస్తాను, మళ్ళీ నాకు ఇవ్వాలి, నన్ను తిప్పించుకోవద్దు.
సరే అన్న, ఓకే అన్న.
వచ్చినా
వచ్చినాయి అన్న,
మాట కొట్టి ఇచ్చినా నాకు ఇవ్వాలి, మళ్ళీ ఐదు రోజులు ఇవ్వాలి.
thanks అన్న, Thanks అన్న. హలో అరే అరే పైసలు వచ్చినాయిరా,
ఇక్కడే తాగుడే ఇక్కడే
ఇలా పార్టీ చేసుడే, ధూమ్ధామ్ పార్టీ చేసుడే. ఓకేరా,
నువ్వు మంచిగా అనిపిస్తున్నావు, నువ్వు బాగా పోదావా?
ఇలా మన బారుకు పోదాం.
ఓకే.
ఓకే.
ఈ నాలుగు రోజులకి పైసలు ఇస్తారు, ఏమి ఇస్తలేడు. ఎటు పోడు ఏమో.
ఇంక అట్లా చేస్తాడేమో.
ప్రవీణ్ అన్న నమస్తే అన్న, అంత మంచిదేనా?
నమ్మకం
ఏమైందన్న గిడ కూర్చున్నావు?
నా బాధ ఎవరు చెప్పుకోవాలి?
ఏమైంది చెప్పన్నా, ఏమైంది?
ఒకరికి డబ్బులు ఇచ్చినా ఇస్తలేడు.
ఎవరికన్నా వాళ్ళు ఎవరు మనిషి ఎవరు?
నిఖిల్ గాడన్నా
గా మన నీకే కదా అన్న. ఎంత ఇచ్చినావా అన్న?
అని యాభై వేలు ఇచ్చిన
యాభై వేలు ఇచ్చినావా అన్న? నమ్మి మేము అడిగితే మొన్న వెయ్యి రూపాయలు అడిగితేనే లేవన్నావు, మొత్తం వేరే వేరే వేసినావు, కొడతా తమ్మి అన్నావు. నాలుగైదు రోజుల నుంచి చూసినా కొట్టలేదు వెయ్యి రూపాయలు. యాభై వేలు ఎట్లా ఇచ్చినావు అన్న?
ఆడు ఆపరేషన్ అన్నాడు వాళ్ళ అమ్మకు.
అట్లనే అయితే నమ్ముతావు అన్న. వాడు ఏడ తెలిసా గడ తాక్కుండా కనబడ్డా నాకు, వాడు ఇంకోడు ఇద్దరు కలిసి.
కాకుండా
అవునన్నా, మరి ఏం చెప్తావు అన్న? గసుంటోళ్ళని నమ్ముతావు అన్న నువ్వు, మమ్మల్ని నమ్మవు అన్న నువ్వు.
అని కన్నవారిని తొక్కుతాను మరిచి అని పట్టకు
ఏం అంతే అన్న, ఎప్పుడన్నా అడిగితే ఇయ్యన్న ఒక వెయ్యి రూపాయలు అయితే. ఎట్లా నీ దగ్గర మంచిగా ఉన్నాయి కాబట్టి చేస్తావుగా ఎప్పుడన్నా.
నీకే ఇస్తే అడుగుతాను.
సరే అన్న, మరి మంచి జాగ్రత్త అన్న, మెల్లగా అడుక్కో.
వస్తాను ఇప్పుడే.
ఆగురా నువ్వు.
అద్దన్న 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 ఒక నాలుగు రోజులు ఇస్తాను, నాలుగు రోజులు ఇస్తాను, నాలుగు రోజులు ఇస్తాను.
పైసలు ఎప్పుడు ఇస్తావు? పైసలు ఎప్పుడు ఇస్తావు? నాకు ఇప్పుడు కావాలి నువ్వు ఎట్లనేసి పైసలు.
అద్దన్న అది కొట్టకన్నా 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 అవ్వ అద్దన్న అద్దన్న అద్ద అద్దన్న నాలుగు రోజులు ప్లీజ్ అద్దే.
నువ్వు రా, నువ్వు రా అన్న, నువ్వు రా. పైసలు ఇచ్చేప్పుడు పా నువ్వు పా. నాకు ఇప్పుడు ఇప్పుడు డిస్ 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 బుమ్ బుమ్ బుమ్.
అవ్వ అవ్వ నన్ను అద్దన్న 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 అవ్వ అద్దన్న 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 అన్న అద్దన్న ఎట్లానే చేసి అప్పు అన్న చేసి చేస్తాను, బండి అన్న అమ్మ ఇస్తా అన్న, ప్లీజ్ అన్న వదిలే అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ సరే అన్న వదిలే అన్న, ప్లీజ్ అన్న, సరే ఓకే అన్న,
ఇకపోతే చెండాలు ఇస్తా బిడ్డ, చెండాలు. అర్థమైందా? అర్థమైందా? పోయేమో ఇవ్వకపోతే మళ్ళీ వస్తా నేను, మళ్ళీ వస్తూనే ఉంటుంది.
ఓకే అన్న.